హుస్నాబాద్‌లో భారీ వర్షానికి నీట మునిగిన దుకాణాలు పరిశీలించిన బీజేపీ నాయకులు. శుక్రవారం సాయంత్రం కురిసిన భారీ వర్షానికి హుస్నాబాద్ పట్టణంలోని ప్రధాన రహదారులు, దుకాణాలు, బస్టాండ్ ప్రాంతాలు వరదలో మునిగిపోయాయి. దీనిపై శనివారం బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్బాబు ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. ప్రతిసారి వర్షాకాలం వ్యాపారస్తులు తీవ్రంగా నష్టపోతున్నారని రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, మున్సిపల్ అధికారులు శాశ్వత పరిష్కారం చూపకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని బత్తుల శంకర్బాబు మండిపడ్డారు. వర్షాలు కురిసినప్పుడు ఉన్నతాధికారులు, మాజీ చైర్మన్ ఫోటోలు దిగుతూ సోషల్ మీడియాలో ప్రచారం మాత్రమే చేస్తారని, వాస్తవ సమస్యను తేలిక చేసే ప్రయత్నం లేదని తెలిపారు. ఇందులో ప్రధానంగా మార్కెట్ యార్డు నుంచి వచ్చే వరద నీరు ప్రధాన రహదారుల గుండా వ్యాపార స్థలాలు, ఇండ్లను ముంచుతుందని, వినాయక నగర్, నాగారం రోడ్డు ప్రాంతాలు తీవ్రంగా ప్రభావితమవుతున్నాయని అన్నారు. ఎన్నికల ముందు వరద సమస్యకు పరిష్కారం చూపుతానని చెప్పిన మంత్రి పొన్నం ప్రభాకర్ ఏడాది గడిచినా వాస్తవానికి ఏ చర్యలు తీసుకోలేదని విమర్శించారు. తాజా వర్షంలో రెండు కోట్ల రూపాయలతో నిర్మించిన బస్టాండ్ కాంపౌండ్ కూడా పూర్తిగా నీట మునిగి ప్రయాణికులకు ఇబ్బందులు కలిగిందని, సరిగా డ్రైనేజీ సౌకర్యాలు లేకపోవడం వల్లే ఈ పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. వెంటనే పట్టణంలో వరద నీటి పారుదలకు శాశ్వత పరిష్కారం, బస్టాండులో తగిన డ్రైనేజీ ఏర్పాట్లు చేయాలని డిమాండ్ చేశారు.
నగా నాగారం రోడ్లో గల వినాయక నగర్లో మరి లోతటి ప్రాంతంలో ఉన్న కిరాణా దుకాణాలు, అలాగే మెకానిక్ షాపులు, టీవీ మెకానిక్ షాపులు నీట మునిగి వాళ్ళు నష్టపోయినారని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు మరి బస్టాండు అలాగే వివిధ ప్రాంతాలను సందర్శించి, నీట మునిగిన ప్రాంతాలను సందర్శించి నష్టపోయిన వారిని పరామర్శించడం జరిగింది. మరి గత ప్రభుత్వం కూడా హుస్నాబాద్ పట్టణంలో వరద నీటి చర్యలకు శాశ్వత పరిష్కారం చూపెడతామని చెప్పి గత ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే సతీష్ బాబు గారు చెప్పడం జరిగింది. అట్లనే హుస్నాబాద్ మున్సిపల్ మాజీ చైర్మన్, అలాగే కమిషనర్, గత కమిషనర్, ఈ కమిషనర్ వర్షాలు వచ్చినప్పుడల్లా ఈ ఇక్కడున్న ప్రజలను పరామర్శించుడు, ఏదో ఫోటోలకు పోజులు ఇచ్చుడు, సోషల్ మీడియాలో షేర్.